హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్గా కొన్ని పొటాటో బాల్స్ అయితే చేయబోతున్నానండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. కొన్ని బంగాళదుంపల్ని ముక్కలుగా కోసుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని గ్యాస్ స్టవ్ వెలిగించుకొని అవి పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడికించుకొని ఇవ్వాలండి. ఇవి బంగాళదుంపలు ఎంత బాగా ఉడికితే అంత బాగా మనము ముద్దలా చేసుకోవడానికి బాగుంటుంది. బాగా ఉడికిపోయిన తర్వాత వాటికి ఉన్న పొట్టు తీసి ఇదిగో చూపిస్తున్న విధంగా ఇలా స్మాష్ అయితే చేసుకోవాలండి. ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారము, కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని వీటిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత వీటిని అయితే చిన్న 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 బాల్స్గా అయితే చేసుకోవాలి. ఈ బాల్స్ చేసుకునే లోపు మనము స్టవ్ మీద నూనె పెట్టి నూనె వేడి చేసుకుందామండి. నూనె వేడయ్యేలోపు మనమైతే ఈ చిన్న చిన్న బాల్స్ అనేవి ప్రిపరేషన్ చేసుకోవడానికి చాలా టైం అయితే ఉంటుందన్నమాట. ఇలా బాల్స్లా చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో రుచికరమైన పొటాటో బాల్స్ అనేవి రెడీ అయిపోతాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే లాంగ్ videos చూడండి.